అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క జగజ్జనని, లోకమాత, ఆదిశక్తి, కాళికగా, పరాశక్తిగా, సరస్వతిగా, లక్ష్మిగా అనేక రూపాలలో మానవులకి ఎప్పుడు ఏ విధమైనటువంటి అవసరాలుంటాయో ఆ రూపాల్లో తాను అవతారమెత్తుతూ రాక్షసుల్ని సంహరిస్తూ సత్పురుషుల్ని సంరక్షిస్తూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ పాత్రులవుతూ నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో రెండవ రోజుగా అమ్మవారి యొక్క దివ్యస్వరూపం నవదుర్గలలో బ్రహ్మచారిణిగా, అలాగే అమ్మవారిలో గాయత్రి అమ్మవారిగా ఈవేళ మనం అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని చూస్తున్నాం. నగాయత్రియా పరమో మంత్ర రమాతు పరదేవతా అన్నారు. సూర్యుని యొక్క నామం, సూర్యుని యొక్క ప్రభావము చేత, సూర్య మంత్రముల చేత ఛందస్సు అనుసంధానింపబడినటువంటి గాయత్రి అమ్మవారు. గాయత్రి అంటూ ఉంటారు. గాయత్రి ఒక ప్రత్యేకమైనటువంటి రూపము కాదు. 24 అక్షరాలు నిడివి కలిగినటువంటి ఒక ఛందస్సునే మనం గాయత్రిగా చెబుతాం. కానీ లోకంలో ఒక దివ్యమైన 5 ముఖములు కలిగినటువంటి ముక్తా విద్రుమ హేమ నేల ధవళ ఛాయైర్ముఖై శ్రీక్షణై అని చెబుతారు. ఆ విధమైన 5 రకములు రంగులు కలిగినటువంటి ముఖములు కలిగినటువంటి అమ్మవారుగా మాత్రమే గాయత్రిని చూస్తున్నాం. కానీ అమ్మవారు ఒక రకమైనటువంటి ఛందస్సు, ఆవిడ సర్వదేవతా స్వరూపము అని చెబుతూ ఉంటారు. సూర్యుని యొక్క కాంతి స్వరూపము అని చెబుతూ ఉంటారు. అందువల్లే ఉపాసనాపరులు చాలా చక్కగా చేస్తూ ఉంటారు. ఇది ముక్తా విద్రుమ హేమనేల ధవళ ఛాయైర్ముఖై స్త్రీక్షణైర్యుక్తాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకథాం సాసృభంగపాలంగద శంఖచక్రగత మదారవిందజుగళం హస్తైర్వహంతీం భజే అని అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉంటాం. అయితే ఈ అమ్మవారు విశ్వామిత్రుడు దీని యొక్క అమ్మవారి గాయత్రి మంత్రాన్ని, గాయత్రి యొక్క ప్రభావాన్ని చాలా విశేషంగా చెప్పినటువంటి సందర్భం ఇది. అరుణ మంత్రానికి సంబంధించినటువంటిది. ఇది ఛందస్సు అంటూ ఉంటాం మనం. ఈ ఛందస్సు త్రిష్టిక్ అనేటువంటి, అంటే త్రిష్టిక్ అంటే 3 పాదాలతో కలిగినటువంటిది. అలాగే ఈ త్రిష్టిక్ అనేటువంటిది 24 అక్షరాలు 3 పాదాలతో కలిగినటువంటిది. అలాగే అనుష్టుప్ అనేటువంటిది కూడా 32 4 పాదాలతోటి 32 పదాలతోటి ఉండేటువంటి అక్షరాలతో ఉండేటువంటిది. ఈ విధంగా చెబుతూ ఉంటాం. ఏది చేస్తే అది నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి అన్నాం అనుకోండి, అది నారాయణ గాయత్రి అవుతుంది. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి దుర్గా గాయత్రి. చేత గాయత్రి అనేటువంటిది సర్వాంతర్యామి, అన్ని మంత్రములలో కూడా అన్ని దేవతలలో ఇమిడీకృతమైనటువంటిది అమ్మవారు. అటువంటి దివ్యమైనటువంటి స్వరూపం. దీని ఉపాసన విశ్వామిత్రుడు చేసి రాజర్షిగా, మహర్షిగా, బ్రహ్మాండమైన గొప్ప మునిగా, తపస్విగా, దేవర్షిగా తయారయ్యాడు. అంత గొప్పదైనటువంటి సంపూర్ణమైనటువంటి బలము తేజము కలిగినటువంటిది గాయత్రి. గాయత్రిని మించినటువంటి నగాయత్రియా పరమో మంత్ర, అంతకు మించినటువంటి మంత్రం లేదుట. నగాయత్రియా పరమో మంత్ర నమాతు పరదేవతా. అసలు గాయత్రి అమ్మవారిని మించినటువంటి అమ్మవారి లేదు, అమ్మని మించినటువంటి గొప్పదైనటువంటి దేవతే లేదు. అంటే అక్కడ అమ్మవారిలో కొలిచేటువంటి సందర్భంలో అమ్మకన్నా గొప్పదైనటువంటిది లేదు, గాయత్రి మంత్రాలు మించిన లేదు అని. అంత గొప్పదైనటువంటి అమ్మవారి యొక్క ద్వితీయ దివసంలో రెండవ రోజున అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని మనం చక్కగా అర్చన చేద్దాం. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కొబ్బరి అన్నం. కొబ్బరి తురిమినటువంటి ఆ అన్నంలో కలపబడినటువంటి పదార్థం ఏదైతే ఉందో అది అమ్మవారికి చాలా ఇష్టమట. అంచేత అటువంటి అమ్మవారికి ఈవేళ సభక్తిపూర్వకంగా చక్కగా గాయత్రి అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని ధ్యానం చేస్తూ అమ్మవారికి ధ్యానం చేద్దాం. గత దినంలాగే ఆచమనం చేయడం, సర్వము సిద్ధం చేసుకున్నటువంటి భక్తురాండ్రు చక్కగా కూర్చుని ఆసన శుద్ధిగా ఏ విధమైనటువంటి పరమైనటువంటి ఆలోచన లేకుండా అమ్మవారిని ధ్యానం చేస్తూ ఆ పంచముఖి అయినటువంటి ఐదు ముఖాలు కలిగినటువంటి దివ్యమంగళ తేజస్వరూపమైనటువంటి అమ్మవారిని ధ్యానం చేద్దాం. ధ్యానం చేసి ఓం ఆచమ్యాకేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. నీళ్లు తాగండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నారుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. యస్య నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయోః సంసరణాత్మం సాం సర్వతో జయమంగళం లాభస్తైషాం జయస్తైషాం కుతస్తైషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అమ్మవారిని ధ్యానం చేయండి. తర్వాత ఉత్తిష్టందో భూతపిశాచా అక్షతలు మీ ఎడం వైపు నుంచి వెనక్కేసుకోండి. ఉత్తిష్టందో భూతపిశాచా ఏతే భూమిభారకా ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగ. ముక్కు పుచ్చుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమా భూజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం మమ అనుకోండి. ఉపాత ధృతిక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సుమనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాందమానాన్ని శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరః భృగువాసరే. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ వేళ శుక్రవారం భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగడ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్ర నామధేయ. మీ గోత్రము పేర్లు చెప్పుకోండి. గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతస్య సమేత గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మీ కోరికలు తెరుచుకోండి. ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం ఏతద్దివసే సంభవిద్రవ్యైః సంభవితోపచారైః సంభవితా నియమానేన శ్రీ గాయత్రీ దివ్యస్వరూపిణి దేవతా అనుగ్రహ ప్రసాదసిద్ధ్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాంచ కరిష్యే అని అక్షతలు నీళ్లు కూడా ఆ పక్కన ఉన్నటువంటి పళ్ళెంలో వదిలిపెట్టేసేయండి. నమస్కారం చేయండి అమ్మవారికి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మీం లక్ష్మీం జాతవేదో మమావహ. అమ్మవారికి ధ్యానం చేయండి. ధ్యాయామి. ఓం ముక్తా విద్రుమహేమనేల ధవళఛాయేర్ముఖై శ్రీక్షణైరుక్తామింద్రమద్రిమద్రకళాం తత్తద్ధరుణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకదాం సాసృభంగబాలంగదాసంగచక్రకతమదారమింద్రమంగళం హస్తేర్వహంతీం భజే. అమ్మవారికి ధ్యానం చేసి నమస్కారం చేయండి. అలాగా సింధూరారణ విగ్రహాం త్రినయన మాణిక్యమౌళి స్ఫురత్తారారాయక శేఖర స్మితముఖీం మాఫీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణ రక్తచక్షకాం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటిస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరాదంబికాం శ్రీ మహా గాయత్రీదేవ్యే నమో నమః. ధ్యాయామి. కల్లోల్లోలసితామృతాబ్దిలహరి మధ్యే విరాజన్మణి దీపే కల్పకవాటికా పరివృతే కాదంబవాచ్యుజ్వలే రత్నస్తంభ సహస్ర నిర్మిత సభా మధ్యే విమానోత్తమే చింతారత్న నిర్మితే జననతే సింహాసనం భావయే. సింహాసనంగా భావించి అమ్మవారి గాయత్రి అమ్మవారికి ఒక పుష్పం వేయండి. తాం మావహ జాతవేదో లక్ష్మీమన పామినీం యస్యాం హిరణ్యం విందే హింగామస్సం పురుషాణం ఏనాంకారణ భానుమండల శ్రీచక్రమధ్యస్థితాం బాలార్కజ్యుతిభాసురాం కరతలైః పాసాంకుశైం బిభ్రతీం చాపం బాణమసి ప్రసన్నవదనాం కౌస్తుంభవర్ణాంకుశాం త్వాం త్వాం చంద్రకళావతం సముకుటాం చారుస్మితాం భావయే. శ్రీ గాయత్రీదేవ్యే నమో నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషితాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామహర్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసామే సదాజ్వలంతీం శ్రీ మహా గాయత్రీదేవ్యే నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో పాదాల మీద నీళ్ళు చెమ్మండి, చేతుల మీద నీళ్ళు చెమ్మండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి ముఖానికి కొద్దిగా నీళ్లు చూపించి కింద వదిలిపెట్టేయండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. చంద్రాం ప్రభాసామే సదాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే. ఈశానాదిదవైక దివ్యఫలకం రత్రాసనంతే శుభం పాద్యం కుంకుమచందనాధిభరితం చార్జ్యం చ రక్తాక్షతం శుద్ధామాచమనీకం తవదలేర్మంబా మయా కల్పితం కారుణ్యామృతవారిదే తదఖిలం తత్ప్రీతయేత్ కల్పితాం. ఓం గాయత్రీదేవ్యే నమో నమః. ముఖే ఆచమన సమర్పయామి. స్నపయామి. ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్థవృక్షోధిబిల్వః తస్య ఫలాని తపసారదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః లక్ష్మీయోగి జనస్య రక్షిత జగజ్జాలే విశాలాక్షి ప్రళేయముపటీర కుంకుమల సత్కర్పూర విశ్రోదకైః గోక్షీరైర్పి నారికేళ సరళైర్ శుద్ధోదకైర్మంత్రితైః స్నానం దేహి విదేహి మంగళకరం గాంగేయ కుంభోదకైః. శ్రీ గాయత్రీదేవ్యే నమో నమః. ఆవు పాలు ఉంటే చెమ్మండి, లేదా నీళ్లు చెమ్మండి. ఓం పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయో భువస్థాన భూజ్యే దధాతన మహేరణ యచక్షతే యోవసపతమోరసస్తస్య భాజే దేహన ఉషతైరవ మాతరః తస్మారంగమామభో యస్యక్షయా యజన్మధ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం అయిన తర్వాత అమ్మవారి కొద్దిగా నీళ్లు చూపించి కింద వదిలిపెట్టేయండి. గాయత్రీదేవియే నమః. స్నానానంతరం శుద్ధాజీవనం సమర్పయామి. వస్త్రం ఉంటే అమ్మవారికి వేయండి, కంచుక ఉంటే రవికలగుడ్డ, లేదా పుష్పం వేయండి, లేదా అక్షతలు వేయండి. ఉపయుతమాం లేదా పత్తితో చేసినటువంటి ఆ వస్త్రాన్ని వేయండి. ఉపయుతమాం దేవసఖ కీర్తి శృణాస ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమూర్ధిం దదాతు మే. హ్రీంకారాంకిత మంత్రలక్షిత తనో హేమాంచలైరంచితం రత్నైరుజ్జలముత్తరీయ సహితం కౌస్తుంభవర్ణాంబరాం ముక్తా సంప్రతిజ్ఞ సూత్ర సమబలం సౌవర్ణతంతోద్భవం దత్తంతే విధినామయైతతిలకం తదఖిలం తత్ప్రీతయేత్ కల్ప్యతాం. కంచుకం సమర్పయామి. వస్త్రం వేయండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. అమ్మవారికి కూడా బ్రహ్మణి అంటారు ఆవిడని. అంచేత బ్రహ్మసూత్రం అనేటువంటిది దేవతలకి ఉన్నది కాబట్టి స్త్రీకి వేయడేమిటా యజ్ఞోపేతం అనుకుంటారు, కానీ బ్రహ్మణి ఆవిడకి కాబట్టి దేవతలందరికీ కూడా యజ్ఞోపవేత ధారణ లక్షణం ఉన్నది కాబట్టి అమ్మవారికి యజ్ఞోపేతంగా ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహం అభూతమసమృద్ధించ సర్వాన్ని మే గృహాదు హంసైరప్యతిలోపనీయుగమనే హారావళీముజ్వలం సింధూరద్యుతిహీరపూరతితనో హేమాంగదే కంకణే మౌంజీరో మణిమండలే ఒకడమప్యర్జేందు చూడామణిం నానామౌక్తికమంగుళీయ కటకే కాంచీమపి స్వీకురు. శ్రీ గాయత్రీదేవ్యే నమో నమః.
నానా ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణాలు ఉంటే వెయ్యండి, లేదా పుష్పాలు అక్షతలు వేయండి. గంధద్వారా అందురాధర్షాం నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపఫయే శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. అమ్మవారికి ఒక పుష్పానికి గంధం అద్ది వెయ్యండి, వేలుతో ముంచి వెయ్యికి విసరకూడదు అలాగా, కాబట్టి పుష్పానికి అద్ది గంధం వేయండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. సర్వాంగే ఘనసార కుంకుమల సత్శ్రీగంగదం కాంకితాం కస్తూరి తిలకంచపాల పలకే గోరోచనాపత్రికే గంగాదర్శనమండలే నయనోర్దివ్యాంబనే తీర్పితం కంఠాబ్జే మృగనాభిపంకలమబలం తత్ప్రియతే యత్కల్పితాం పరిమళగంధాది ద్రవ్యాన్ని సమర్పయామి. హరిచంద్రమయానీతం దేవీ కళ్యాణదాయని సౌభాగ్యవర్ధనం దివ్యం గృహాణ హరివల్లభే. శ్రీ మహా గాయత్రీదేవ్యే నమో నమః. పసుపు వేయండి. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మమ శ్రీ మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. శ్రీ మహా గాయత్రీదేవ్యే నమః. కుంకుమం సమర్పయామి. మనసక్కా మమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయశ్రీ శ్రీయతామిస కలహారోత్పల మల్లికా కురవకై సవర్ణ పంకేరుహి జాజీ చంపకమాల దేవకులైర్కైర్మందార కుందాదిభిः కేతక్యాః కరవీరకైర్బహువదైः పుష్పైస్రజ కల్పతాం సంకల్పేన సమర్పయామి వరదే సంతుష్టయే కల్పితాం. శ్రీ మహాగాయత్రీదేవ్యే నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. అమ్మవారికి పువ్వులు, అక్షతలు, కుంకుమ కూడా చక్కగా పూజ చేయండి. గాయత్రి అమ్మవారిగా మన ఎదుర కూర్చున్నట్టుగా అమ్మవారి యొక్క పంచముఖ గాయత్రి అయినటువంటి అమ్మవారిని చక్కగా నిర్మలమైన భక్తితో ఇందాక ఇది గతం చెప్పుకున్నట్టుగా నేను చెప్పుకున్నట్టుగా కుంకుమార్చన గోముద్రతోటి చక్కగా చేయండి. ఓం కరుణ ఓం తరుణాదిత్య సంకాసాయ నమః పాదౌ పూజయామి. ఓం సహస్రనయనోజ్వలాయ నమః గుల్భౌ పూజయామి. విచిత్రమాల్యాభరణాయ నమః ఓం గుల్భౌ పూజయామి. వరదాభయహస్తాయ నమః ఊరు పూజయామి. రేవాతేరవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం రేవాతీర వాసిన్యే నమః పణిత ప్రత్యవిశేషజ్ఞాయే నమః నాభిం పూజయామి. యంత్రాతికృతి విరాజితాయ నమః హృదయం పూజయామి. భద్రపాదప్రియాయ నమః వక్షస్థలం పూజయామి. గోవిందపదగామినే నమః భుజౌ పూజయామి. దేవర్షిగణ సంస్థాయ నమః కంఠం పూజయామి. వనమాలా విభూషితాయ నమః ఔష్టం పూజయామి. ఓం చందనోత్తమ సంస్థానాయ నమః నాసికం పూజయామి. ధీరజీముత నివాసాయ నమః నిస్వనాయ నమః కర్ణౌ పూజయామి. మత్తమాతంగగమనాయ నమః ఓం నేత్రౌ పూజయామి. హిరణ్యకమలాసనాయ నమః ఓం ఫాలం పూజయామి. జనాధారినాథాయ నమః శరః పూజయామి. యోగిన్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అమ్మవారి సర్వ అవయవములందు కూడా మనం పూజ చేసాం. ఇప్పుడు అమ్మవారికి చక్కగా కుంకుమ పూజ చేయండి. ఓం తరుణాదిత్య సంకాసాయ నమః. ఓం సహస్రనయనోజ్వలాయ నమః. ఓం విచిత్రమాల్యాభరణాయ నమః. ఓం వరదాభయహస్తాబ్జాయ నమః. ఓం రేవాతీర్నివాసిన్యై నమః. ఓం ప్రణిత ప్రత్య విశేషజ్ఞాయై నమః. ఓం యంత్రాతికృత విరాజితాయై నమః. ఓం భద్రపాలప్రియాయై నమః. ఓం గోవిందపదగామిన్యై నమః. ఓం దేవర్షిగణ సంస్థితాయై నమః. ఓం వనమాలా విభూషితాయై నమః. ఓం చందనోత్తమ సంస్థానాయై నమః. ఓం ధీరజీమూతి నిస్వనాయై నమః. ఓం మత్తమాదంగగమనాయై నమః. ఓం హిరణ్యకమలాసనాయై నమః. ఓం ధియాయై నమః. ఓం జనాధార నిరతాయై నమః. ఓం యోగిన్యై నమః. ఓం యోగధారిణ్యై నమః. ఓం నటనాట్యైక నిరతాయై నమః. ఓం ప్రణవాద్యక్షరాత్మికాయై నమః. ఓం చోరచారక్రియాసక్తాయై నమః. ఓం దారిద్ర్యఛేదకారిణ్యై నమః. ఓం యాదవేంద్రకులోద్భవతాయ నమః. ఓం తురీయపదగామిన్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం గోమత్యై నమః. ఓం గంగాయై నమః. ఓం గౌమన్యే గౌతమ్యై నమః. ఓం గరుడాసనాయై నమః. ఓం గేయగానప్రియాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం గోవిందపదపూజితాయై నమః. ఓం గంధర్వనగరారాగారాయ నమః. ఓం గౌరవర్ణాయై నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం గదాశ్రియాయ నమః. ఓం గణపత్యై నమః. ఓం గుణవత్యై నమః. ఓం గుహ్యర్యే నమః. ఓం గుహర్యే నమః. ఓం గణపూజితాయ నమః. ఓం గుణత్రయ సమాయుక్తాయ నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం గుహావహాయ నమః. ఓం గుణాధారాయ నమః. ఓం గుహ్యాయ నమః. ఓం గంధర్వగ్రూపిణ్యే నమః. ఓం గార్గ్యప్రియాయ నమః. ఓం గురుపదాయ నమః. ఓం గుహ్యలింగాంగధారిణ్యే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం సూర్యతనయాయ నమః. ఓం సుషుమ్నానాడిభేదిన్యే నమః. ఓం సుప్రకాశాయ నమః. ఓం సుఖాసీనాయ నమః. ఓం సుమత్యే నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సుషుప్త్యవస్థాయ నమః. ఓం సుదత్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సుందర సారాంగ సాగరాంబరాయ నమః. ఓం సుధాంసు బింబదవదనాయ నమః. ఓం సుస్తన్యే నమః. ఓం సువిలోచనాయ నమః. ఓం సీతాయ నమః. ఓం సర్వాశ్రియాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం సఫలాయ నమః. ఓం సుఖదాయిన్యే నమః. ఓం శుభ్రవే నమః. ఓం సునాసాయ నమః. ఓం శుశ్రూణ్యే నమః. ఓం సంసారాన్నవతారిణ్యే నమః. ఓం సామగానప్రియాయ నమః. ఓం సాధ్వే నమః. ఓం సర్వా భరణభూషితాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం విమలాకారాయ నమః. ఓం మాహేంద్రియే నమః. ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసిద్ధ్యే నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం మోహిన్యే నమః. ఓం మదనాకారాయ నమః. ఓం మధుసూదనచోదితాయ నమః. ఓం మీనాక్షీ నమః. ఓం మధురావాసాయ నమః. ఓం నాగేంద్రతనయాయ నమః. ఓం ఉమాయ నమః. ఓం త్రివిక్రమప్రదాక్రాంతాయ నమః. ఓం త్రిస్వరాయ నమః. ఓం త్రివిలోచనాయ నమః. ఓం సూర్యమండలమధ్యస్థాయ నమః. ఓం చంద్రమండలమధ్య సంస్థాయ నమః. ఓం వహినమండలమధ్యస్థాయ నమః. ఓం వాయుమండలమధ్యస్థాయ నమః. ఓం వ్యోమమండలమధ్యస్థాయ నమః. ఓం చక్రిణ్యే నమః. ఓం చక్రరూపిణ్యే నమః. ఓం చాచక్రవేతాసిన్యే నమః.
ఓం కాలచక్ర వితానస్థాయ నమః. ఓం చంద్రమండలదర్పణాయ నమః. ఓం జ్యోత్స్నాతనుపాలిప్తాంగ్యై నమః. ఓం మహామారుతి బీజితాయ నమః. ఓం మంత్ర సర్వమంత్రాత్ర శ్రియాయ నమః. ఓం ధేనవే నమః. ఓం పాపఘ్నే నమః. ఓం పరమేశ్వర్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం వసుదేర్దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం పశుపతేర్దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమో నమః. శ్రీ మహా దేవ్యై నమో నమః. గాయత్రీ దేవ్యై నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళపతృష్పై పూజయామి. కుంకుమై సమర్పయామి. అన్నీ కూడా పూజ చేసాం అమ్మవారికి. తర్వాత అగరవత్తులు వెలిగించండి. ఆపస్రజంతు సిద్ధాని చిక్రేతో సమేగ్రే నిత్య దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. లక్ష్మీముజ్జల దివ్యరత్న నివహైర్ భస్వతైర్మందిరే మానామాలారత్న విడింబి నిర్మణమయి స్తంభేషు సంభావితై చిత్రార్హాటక పుత్రికా కరధృత్రే ద్రవ్యైర్ఘృత్రైర్ ద్రవ్యైర్తైత్రే దేవేర్పతతలే యా గిరిసు తే తత్ప్రీతయేత్ కల్పితాం. అమ్మవారికి రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యముల చేత, ఉత్తమమైనటువంటి ఆవు నెయ్యి యొక్క ధూపము చేత అమ్మవారికి సమర్పణ చేయడం. ధూపమాఘ్రాపయామి, ధూపం సమర్పించాం. ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మవారిణీం సూర్యాం హిరణమీం లక్ష్మీం జాతవేదో మమావహ గాయత్రీదేవ్యే నమః. దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాజీవనం సమర్పయామి. నైవేద్యము. ఈ రోజున అమ్మవారికి ప్రీతికరమైనటువంటిది కొబ్బరి అన్నం అనుకున్నాం కదా, అది చక్కగా మీరు కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు ఇంక ఏ విధమైన ఫలాలు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రసాదాలన్నీ కూడా అక్కడ పెట్టి చక్కగా నైవేద్యం చేయండి. హ్రీంకారీశ్వర తప్తహాటక కృతాహార సహస్రావహం దివ్యాన్నం ఘృతసోపశాకభరితం చిత్రాన్నభేదం తతః ఓం దుగ్ధాన్నం మధుశర్కరాదిరతీయుత సన్మాణిపాణిక్య సన్మాణిక్యం పాత్రే స్థితం. అమ్మా, ఇందులో అనేక రకాలైనటువంటి పదార్థాలు చెప్పబడ్డాయి. మనం ఏం పెట్టామో తెలియదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి మీరు తెచ్చినటువంటి వండినటువంటి అమ్మవారికి పెట్టదలుచుకున్నటువంటి ఆ పదార్థాలన్నీ కూడా సిద్ధం తెచ్చుకుని మనస్సులో ఒకసారి భావన చేస్తూ అమ్మవారికి సమర్పణ చేయండి. చేతో పుష్పం కానీ ఓ పత్రం కానీ చేత్తో పుచ్చుకుని అమ్మవారికి సమర్పించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. సత్యం ధ్వర్తేన వర్షించామి అమృతస్తోమృతోపస్రమసి. శ్రీ గాయత్రీదేవ్యే నమో నమః. అవసరార్థం యథాభాగ యథాసహిత నారికేళ సకల సహిత కదలీఫల సహిత నారికేళాన్నం అంటాం సంస్కృతంలో. నారికేళాన్నం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం అదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య మనం సమర్పయామి. 5 సార్లు సమర్పించిన తర్వాత ఒక్క ఉద్ధరణ కానీ ఆకుతో కానీ నీళ్లు ఆ పళ్ళెంలో వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం అమ్మవారికి తాంబూలం పెట్టండి. తాం మావహ జాతవేదో లక్ష్మీం ప్రపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. అమ్మవారికి తాంబూలం సమర్పించండి. అమ్మవారు తాంబూల సేవనంలో చాలా ఆనందపడుతుందిట. అటువంటి చక్కటి అమ్మవారి పెదవులు కూడా ఎప్పుడూ ఎర్రగా ఉంటాయి. ఎందుకుంటాయి? అమ్మవారు ఎప్పుడూ కూడా చక్కగా సంపూర్ణమైనటువంటి అలంకార భూషితులై మృష్టాన్న భోజనం చేసి చక్కగా తాంబూల సేవనం చేస్తుందిట. అంతటి సౌందర్య రాశి పెదాలు కూడా తాంబూల సేవనం ద్వారా ఎర్రగా మారతాయిట. అటువంటి రూపాన్ని మనం తలుచుకుంటూ అమ్మవారి గాయత్రి అమ్మవారికి చక్కగా మనం తాంబూలం సమర్పించాం. తర్వాత కర్పూరం వెలిగించండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుష్చేదో దధాతి. అమ్మవారి కర్పూరం సమర్పించిన తర్వాత, ఎండగొట్టి సమర్పించిన తర్వాత ఒక ఆ పుష్పంతో సమర్పించండి. ఆ తర్వాత ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత కళ్ళకద్దుకోండి. అమ్మవారి యొక్క జై బోలో గాయత్రీ మాతకు జై. కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత పుష్పాలు చేత్తు పుచ్చుకు లేచి నుంచోండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాచనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబభూద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్ష లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి శ్రేర్లక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా వరాంకుశౌపాసం భీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అమ్మవారికి చక్కగా మా ఆ మంత్రపుష్పం అమ్మవారికి సమర్పణ చేయండి. తర్వాత రెండు అక్షతలు కానీ పువ్వులు కానీ చేత్తు పుచ్చుకుని పీట వెనకాలకి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. అమ్మవారికి రక్ష రక్షో గాయత్రి అమ్మవారిని తలుచుకుని అక్షతలు పుచ్చుకుని నీళ్ళు వేసుకుని కాసిని ఆ పక్కన పళ్ళెంలో ఉన్నటువంటి ఆకులో కానీ పళ్ళెంలో కానీ వదిలిపెట్టేయండి. రక్ష రక్షో మహేశ్వరి అమ్మవారి దేవతా ప్రసాదం ఆ అక్షతలు వదిలిపెట్టండి. ఏతత్పరం శ్రీ గాయత్రీ దేవతార్పణమస్తు చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర. సర్వదేవతాస్వరూపిణి అయినటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అపరాధ క్షమార్పణ చెప్పుకోండి. ఆ విధంగా అమ్మవారి పుష్పాన్ని కళ్ళకద్దుకుని శిరస్సు మీద పెట్టుకోండి. అమ్మవారి కుంకాన్ని బొట్టు పెట్టుకోండి.
ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం. అమ్మవారి యొక్క ప్రసాదాన్ని లలాటం మీద పాలభాగంలో పెట్టుకోండి. అమ్మవారి గాయత్రి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది నగాయత్రియా పరమమంత్ర నమాతు పరదేవత అని మనకి అమ్మలాంటి అమ్మ ఏం కావలసి వచ్చినా ఇస్తుంది. అమ్మవారిని సవినయపూర్వకంగా సహృదయంగా చక్కగా ధ్యానం చేసి ఈ పూజ చేయడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాం. మరో రోజు మర్నాడు రేపు మరొక పూజతో అమ్మవారికి ధ్యానం చేద్దాం. ఆ గాయత్రి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.